ఏపీ రాజకీయాల్లో మరో పెద్ద సంచలనం చోటు చేసుకోబోతుంది త్వరలో. టీడీపీ పార్టీ పగ్గాలు త్వరలోనే నారా లోకేష్ చేతికి వెళ్ళబోతున్నాయా? ఈ ప్రశ్నకు ఇప్పుడు రాజకీయ వర్గాల్లో, సోషల్ మీడియాలో కూడా పెద్ద చర్చ అయితే సాగుతుంది. ఇటీవల కాలంలో లోకేష్ పేరు ఏ స్థాయిలో మారుమ్రోగిపోతుందో, పార్టీలో అంతర్గతంగా, ప్రభుత్వంలో అంతర్గతంగా ఆయనే అజమాయిషీ ఉంది అన్నటువంటిది స్పష్టంగా కనిపిస్తుంది. ఒకప్పుడు లోకేష్ అంటే స్పీచ్ రాదు, రాజకీయాలకు పనికిరాడు, తండ్రి పేరుతోటే ముందుకు వస్తున్నాడు అంటూ విమర్శలు వచ్చాయి. కాలం మారింది. ఇప్పుడు ఆయన మాట్లాడితే ప్రజలు ఫిదా అవుతున్నారు. ఆయన మాట్లాడే తీరు, వాక్చాతుర్యం, ప్రజెంటేషను స్పష్టంగా బాగానే ఉంది అని అంటున్నటువంటి పరిస్థితి. అయితే ముఖ్యంగా గూగుల్ లాంటి కంపెనీల సీఈఓలతో మాట్లాడి ఆ ప్రాజెక్టులు ఏపీకి తీసుకురావడం ద్వారా లోకేష్ ఒక మంచి ప్లానింగ్ అనేటటువంటి విధంగా నిరూపించుకున్నాడు అని టీడీపీ వర్గాలు అంటున్నటువంటిది. దీంతో ఆయన రాజకీయ ఇమేజ్ పూర్తిగా మారిపోయింది అని ఇట్టి పరిస్థితుల్లో ఈ విధమైనటువంటి సమయంలోనే టీడీపీ నేతలు కూడా లోకేష్కి పట్టాభిషేకానికి ఇప్పుడు సమయం వచ్చింది అంటూ చంద్రబాబు గారికి చెప్తున్నట్లుగా, ఇంకెందుకు ఆలస్యం, వెంటనే లోకేష్ గారికి పట్టాభిషేకం అనేటటువంటి సీనియర్ నేతలు సూచిస్తున్నట్లుగా తెలుస్తుంది. మరి ఎందుకు ఇది కారణం ఏంటంటే ఇంత తొందరగా అని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నట్లు, గతంలో కాంగ్రెస్లో రాహుల్ గాంధీకి పట్టాభిషేకం ఆలస్యం వలన ఆ పార్టీ నష్టపోయింది. అట్లాగే టీఆర్ఎస్లో కేటీఆర్కి పట్టాభిషేకం ఆలస్యం అవడం వలన కూడా ఆ పార్టీ నష్టపోయింది, ఓటమి చెందినటువంటి పరిస్థితి. కాబట్టి అట్లా ఉండకూడదు అనేటటువంటి విధంగా ఈ రెండు ఉదాహరణలను బేస్ చేసుకొని ఇప్పుడు టీడీపీ నేతలు చంద్రబాబుకు స్పష్టమైనటువంటి సందేశం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. మరి మంచి ఫామ్లో ఉన్నప్పుడే లోకేష్ గారికి పగ్గాలు అప్పజెప్పేయండి, అదే సరైనటువంటి టైము. ప్రజలతో కలిసిపోయే నాయకుడిగా మారాడు, యువత నుంచి అద్భుతమైనటువంటి స్పందన వస్తుంది, పరిజ్ఞానంపై అవగాహన, ఆర్థిక దృక్పథం, నూతన ఆలోచనలతో ప్రజలకు చేరువవుతున్నటువంటి ఈ సమయంలోనే భవిష్యత్ నాయకునిగా లక్షణాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. పార్టీ లోపల కూడా చాలామంది నేతలు ఆయనలో ఉన్న ఆర్గనైజేషన్ స్కిల్స్ను గుర్తించి కొత్త తరం నాయకుడిగా ప్రోత్సహిస్తున్నారు. అయితే చంద్రబాబు గారు చాలా కాలంగా పార్టీని విజయవంతంగా నడిపారు. కానీ ఇప్పుడు తరం మార్పు అవసరము అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. రాజకీయ వర్గాల అంచనా ప్రకారము అన్నీ కుదిరితే వచ్చే జనవరి నెలలో, అంటే లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంలోనే ఆయన పట్టాభిషేకం అధికారికంగా జరగవచ్చు అంటున్నారు. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున వర్కర్స్ మీటింగ్లు, ప్రజాసభ సభలు కూడా జరిపి లోకేష్ యుగం ప్రారంభం అని టీడీపీ వర్గాలు ప్రకటించే అవకాశం త్వరలో కనిపిస్తుంది అంటున్నారు. మరి ఇప్పుడు రాజకీయ విశ్లేషకులందరి దృష్టి కూడా ఒకటే ప్రశ్నపై నిలిచి ఉంది.
చంద్రబాబు ఈసారి ఏ నిర్ణయం తీసుకుంటారు? ఎందుకంటే ఆయన చేసే ఒక్క నిర్ణయం టీడీపీ భవిష్యత్తును అలాగే ఏపీ రాజకీయ సమీకరణాలను కూడా పూర్తిగా మార్చేసే అవకాశం ఉంది. ఒకవేళ ఈ పట్టాభిషేకం జరిగితే ఆ రోజే తెలుగు దే తెలుగు రాజకీయాల్లో కొత్త అధ్యాయము ప్రారంభం అవుతుందని కూడా విశ్లేషకులు భావిస్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో.